Urinary tract infection అనేది మహిళల్లో వచ్చే సర్వసాధారణమైన ఆరోగ్య సమస్య. ఇది ఒక రకమైన సాధారణ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్లలో ఒకటి. దాదాపు 50 నుంచి 60% మంది మహిళలు ఇలాంటి యూటీఐ సమస్యను అనుభవిస్తారు. ఆడవాళ్లలో ఎక్కువగా కనిపించే యూటీఐ సమస్య అనేది ప్రాణాంతక పరిస్థితి కానప్పటికీ తీవ్రమైన ఇన్ఫెక్షన్ అనేక రకాలుగా ఇబ్బందికి గురిచేస్తూ ఉంటుంది. పదే పదే మూత్ర విసర్జన చెయ్యాలనే భావన కలుగుతుంది. మూత్ర విసర్జన చేసేటప్పుడు మంట, కడుపు నొప్పి కలిగిస్తుంది. ఈ సమస్యతో బాధపడుతున్నప్పుడు తప్పక వైద్యులను సంప్రదించాల్సిందే. వైద్యుల సూచన మేరకు మెడిసిన్ తీసుకోవాలి. అయితే ఒకవేళ మీ సమస్య ప్రాథమిక దశలో ఉన్నట్లయితే ఇంట్లోనే కొన్ని హోమ్ రెమెడీస్తో మీ సమస్య నుంచి ఉపశమనం పొందవచ్చంటున్నారు ఆరోగ్య నిపుణులు. నీరు ఆరోగ్యానికి ఓ వరం అని చెప్పవచ్చు. యూటీఐతో సహా అన్ని ఆరోగ్య సమస్యలకు నీరు కీలక పరిష్కారం. హైడ్రేటెడ్గా ఉండటం వల్ల యూటీఐ సమస్యను తగ్గించుకోవచ్చునని నిపుణులు సూచిస్తున్నారు. తరచూ నీరు తాగటం వల్ల మూత్రం పల్చగా అవుతుంది. దాంతో మీరు ఎక్కువగా మూత్ర విసర్జన చేసేలా సహాయం చేస్తుంది. ఇన్ఫెక్షన్ను ప్రేరేపించే బ్యాక్టీరియాను ఇది శరీరం నుండి బయటికి పంపుతుంది. మన శరీరానికి సరిపడ్డ మంచినీరు తాగటం యూరిన్ ఇన్ఫెక్షన్ సమస్యకు ఉత్తమ ఇంటి నివారణ. అలాగే 2 చెంచాల ధనియాలను ఒక గ్లాస్ నీళ్లలో వేసి బాగా మరిగించి తాగాలి. ఈ డ్రింక్ని రోజుకి 3 నుంచి 4 సార్లు తీసుకోవటం వల్ల యూటీఐ సమస్య నుంచి సులభంగా ఉపశమనం లభిస్తుంది. బియ్యాన్ని బాగా కడిగి నీళ్లు పోసి గంటసేపు నానబెట్టాలి. ఆ నీటిని వడగట్టి తాగితే యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ నుంచి త్వరగా ఉపశమనం పొందుతారు. యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ ఉన్నట్లయితే కొబ్బరి బొండ నీరు రోజుకు ఒక్కసారైనా తీసుకుంటే ఇన్ఫెక్షన్ త్వరగా నయమవుతుంది. ఈ సమాచారం కేవలం మీకు అవగాహన కోసం మాత్రమే. వీటిని ప్రయోగించే ముందు సంబంధిత నిపుణులను సంప్రదించటం మంచిది.